మీ ప్రతి కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. ప్రతి కన్నీటి బొట్టును ఆయన బుడ్డిలో దాచిపెట్టుకున్నాడు. అది మాత్రమే కాదు, నేను దేవుడిని, నువ్వు ఒక మిడతవలేను ఈ లోకంలో, కాబట్టి నేను పట్టించుకోనని చెప్పట్లేదు. ఆయన అంత గొప్ప దేవుడు అయినప్పటికీ మనము బాధపడితే, మనము కన్నీరు విడుస్తే మనతో పాటు బాధ పొందే దేవుడు అండి. ఒక్కసారి ఆయనని మహిమపరుస్తూ గట్టిగా చప్పట్లు కొడదాం ఆ దేవాది దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. ఇటువంటి స్నేహితుడు ఎక్కడైనా దొరుకుతాడా? ఇటువంటి ప్రాణప్రియుడు ఎక్కడైనా దొరుకుతాడా? ఇలాగ మనల్ని అర్థం చేసుకోగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అంటే దేవుడు ఉన్నాడండి, యేసే ఉన్నాడండి. యేసు ఒక్కడే మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతాడు. మీ బాధల్లో ఇంకోటి కూడా చేస్తున్నాడు ఆయన. ఆయన బాధపడి పక్కన మౌనంగా కూర్చోట్లేదు, కానీ ఆయన సన్నిధి ఒక దూత మన కోసం పంపిస్తున్నాడంట. ఆమెన్. మనల్ని బలపరచడానికి, మనల్ని ఆదరించడానికి, మనల్ని ఆదుకోవడానికి. అందుకని యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎంతో దుఃఖాక్రాంతుడైనప్పుడు తండ్రి అయిన దేవుడు దూతల్ని పంపించి ఇదిగో బలపరచు అని చెప్పాడంట. ఈరోజు మనకి కనపట్లేదేమో కానీ ఆయన సన్నిధి దూత అనేక సార్లు మనల్ని బలపరుస్తూనే ఉన్నాయి. అవునా? ఆయన దూతలు మనల్ని బలపరుస్తూనే, నాకు అవ్వదు, ఇంకా ఇంకొక రోజు నేను ముందుకు వెళ్ళలేను అన్న పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, దూత వెళ్ళు, బలపరచు, ఆదరించు, నేను ఎంత గొప్ప దేవుడో చూపించు, నేను అర్థం చేసుకుంటున్నానని బయలుపరచు వారికి. అందుకనే నేటి వరకు మనం అందరము సజీవులుగా ఉన్నాం. లేకపోతే నా శ్రమలో నేను నిశ్చయంగా నిర్మూలం అయి ఉండేవాడిని అన్నాడు దావీదు కదా.